ప్రభుత్వానికి ఎలాంటి ఆదాయం లేకుండా ప్రజలకు ఉచితంగా ఇసుకను అందిస్తుందని జిల్లా కలెక్టర్ వెంకట మురళి తెలిపారు. గత జీవోలను రద్దు చేస్తూ ఇసుక విధానాల్లో మార్పుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకున్నారని వివరించారు. గృహ నిర్మాణదారులకు ఇబ్బందులు లేకుండా ఉచిత ఇసుక విధానాన్ని అమలులోకి తెస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ నలభై మూడును జారీ చేసిందన్నారు. ఇసుక కావలసిన ప్రజలు తమకు నచ్చిన వాహనాలతో వచ్చి లోడింగ్ ఛార్జీలు చెల్లించి నేరుగా ఇసుక తీసుకొని వెళ్లవచ్చన్నారు. జిల్లాలోని ఆరు ఇసుక స్టాక్ పాయింట్ల వద్ద నుంచి ఇసుక పంపిణీ ప్రారంభించినట్లు చెప్పారు. ప్రస్తుతం జిల్లాలో డెబ్బై రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉందన్నారు. వినియోగదారులు వాహనాలు తెచ్చుకొని ఇసుక తీసుకొని వెళ్లొచ్చన్నారు. ఒక వ్యక్తి ఒక రోజులో కేవలం ఇరవై టన్నులకు మాత్రమే అనుమతి ఉంటుందన్నారు. కొల్లూరు మండలం జువ్వలపాలెంలో ఒక టన్ను ఇసుక కేవలం నూట తొంభై ఏడు రూపాయలకే ప్రజలకు అందుబాటులో ఉందని ప్రకటించారు.
రోజున ఉచితంగా కేవలం ఆ ముఠా కూలీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులకే ఇలా అందించేటటువంటి కార్యక్రమం గతంలో చేసినటువంటి కార్యక్రమం ఈరోజు మళ్ళా అందిస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చిన విధంగా ఈరోజు దాన్ని అందుబాటులో తీసుకురావడం అనేది చాలా గొప్ప కార్యక్రమంగా మేము అభినందిస్తా ఉన్నాం. ఇవాళ మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇతర నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మన జిల్లాలో మరి జిల్లా కలెక్టర్గా విచ్చేసినటువంటి మురళి గారు మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గం వేమూరు నియోజకవర్గంలో ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనడం కూడా చాలా శుభ పరిణామంగా నేను భావిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇదే విధంగా ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుంటూ ముందుకెళ్తాం. ఖచ్చితంగా ప్రజల యొక్క మన్ననలు పొందే ప్రభుత్వంగా తెలుగుదేశం ప్రభుత్వం.
ఈ నూతన విధానాన్ని దుర్వినియోగం చేస్తే సహించేది లేదన్నారు. అధిక ధరలకు విక్రయించడం, ఒకే చోట ఇసుకను డంపు చేసి నల్ల బజారులో ఇసుక విక్రయిస్తే వారిపై ఉక్కుపాదం మోపుతామన్నారు. వారి వాహనాలను సీజ్ చేయడం, రెండు లక్షల రూపాయలు జరిమానా కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఉచిత ఇసుక విధానాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తక్షణమే అమల్లోకి తెచ్చారని వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు చెప్పారు. ఇసుక అందుబాటులో లేక నిర్మాణ రంగం కుదేలైందన్నారు. లక్షలాది మందికి ఉపాధి లేక ఇబ్బందులు పడటాన్ని గుర్తించిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఉచిత ఇసుక విధానాన్ని అమలులోకి తెచ్చారన్నారు. నాణ్యమైన ఇసుకను వాహనాలకు ఎక్కించడానికి అయ్యే కూలీ ఖర్చులతోనే ఉచితంగా అందుబాటులోకి వచ్చిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలిసి ప్రజలకు మంచి పాలన అందిస్తారని చెప్పారు. ప్రజల మన్ననలను పొందేలా ప్రభుత్వం పాలన సాగిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గనుల శాఖ ఏడీ రాజేష్, డిఎస్పీ మురళీకృష్ణ, తహసీల్దార్ పుల్లారావు తదితరులు పాల్గొన్నారు.
రద్దు కావడమే కాకుండా మనకి ఈ ఫ్రీ శాండ్ పాలసీని అమలు చేసే ముందర ఇంటీరియం పాలసీగా ఇప్పుడు ఈ జీవోలో చెప్పడం అనేది జరిగింది. ఇంటీరియంలో భాగంగా ఏంటంటే ఇందాక ఎక్స్ మినిస్టర్ గారు, ప్రజెంట్ ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి ప్రకారంగా మనకు శాండ్ అనేది ఫ్రీగా కన్జ్యూమర్స్కి, గృహ నిర్మాణం చేసుకునేటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఫ్రీగా దొరుకుతుంది ఈ రోజు నుంచి. అయితే దీనికి ఏదైతే మన ఎక్స్కవేషన్ ఛార్జ్, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రమే తీసుకొని నాన్ ప్రాఫిట్ బేస్లో ప్రభుత్వం ఎటువంటి ఆదాయం దీని ద్వారా ఆశించకుండా ప్రజలకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మన దగ్గర మన జిల్లాలో ఒక ఆరు చోట్ల స్టాక్ యార్డ్స్ ఉన్నాయి. ఈ స్టాక్ యార్డ్స్లో డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్నులు మనకి ఈ రోజున అందుబాటులో ఉంది. సుమారుగా అందులో ముప్పై వేలు పైగా ఇక్కడే అందుబాటులో ఉంది జువ్వలపాలెంలో. అందుకనే మనం ఇక్కడి నుంచి కూడా కార్యక్రమం ఈరోజు చేస్తూ ఉన్నాం. ఇవాళ నుంచి ఎవరైనా ప్రజలు కావాల్సిన వాళ్ళు వాళ్ళ యొక్క ఆధార్ డీటెయిల్స్ ఇచ్చి ఆ పాయింట్ అనేది వచ్చి వాళ్ళు అరేంజ్ చేసుకున్నటువంటి ట్రాన్స్పోర్ట్ ద్వారా ట్రాక్టర్ కానీ లారీ కానీ ఇరవై టన్నుల వరకు ఒక రోజులో ఒక పరిమితి ఉంటుంది. ఈ పరిమితి అనేది మనం ఆగ్యుమెంటేషన్ చేసుకొని ఇంకా శాండ్ని మనం రివర్స్లో నుంచి బయటకు తెచ్చి పొజిషన్.